Audio Jungle.
ప్రభునందు ప్రేమైన క్రైస్తవ, ముస్లిం, హైందవ సోదరులకు నాకు నమస్సుమాంజలి అండి. మన తమ్మునేలు చూసే ఉంటారు. ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం, గొప్ప సేవకుడు, దేవుని చేతిలో సాధనముగా ఏర్పరచుకున్నటువంటి దైవజనుడు పోప్ ఫ్రాన్సిస్ అనేటువంటి వ్యక్తి గురించి కొన్ని విషయాలు చా మీతో చరిత్ర తెలియజేస్తున్నటువంటి కొన్ని విషయాలు మీతో పంచుకోవడానికి నేను మీ ముందుకు రావడం జరిగింది. కాబట్టి ప్రేమైన దేవుని పిల్లలారా, గ్రహించగలరు. కొన్ని విషయాలు మీతో తెలియజేస్తాను. ఇకవే ఇక ఏవైనా తెలియనటువంటి విషయాలు, నాకు తెలియనటువంటి విషయాలు ఉంటే మన కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నేను ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ప్రియ పేరట ఈ యొక్క వీడియోని ముందుగా కొనసాగింపబడదాం. పోప్ ఫ్రాన్సిస్ విషయంలో నేను డైరీ రాసుకోవడం జరిగింది. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు మీతో పంచుకున్న తర్వాత కొన్ని విషయాలు మర్చిపోకుండా ఉండటానికి డైరీ రాసుకోవడం జరిగింది, మీకు తెలియజేస్తాను. క్యాథలిక్ సమాజానికి నాయకుడిగా ఉంటూ రోమ్ క్యాథలిక్ సంస్థలకు వాటికన్ నుండి సేవలు అందించారు. ఇతను క్యాటి అది క్యాథలిక్ సంఘానికి ఒక పోపుగా ఉంటూ, అంటే క్యాథలిక్ సంఘం అంటే చాలా గొప్ప సంస్థ, మినిస్ట్రీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా ప్రసిద్ధి చెందినటువంటి క్యాథలిక్ సంఘాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా ఇతను క్యాథలిక్ సంఘానికి పోపుగా ఉంటూ రోమ్ క్యాథలిక్ సంఘాలకు సేవలు, నిత్యం సేవలు అందిస్తూ, ఏ సమస్య వచ్చినా కూడా నిత్యం దానిపై ఒక దృష్టి పెడుతూ ఉంటూ దాని దానికి సేవలు చేస్తున్నటువంటి పోప్ ఫ్రాన్సిస్ అనే ఒక గొప్ప వ్యక్తి. అదేవిధంగా ఒక ఒక పాయింట్కి వెళ్దాం. డిసెంబర్ పదిహేడవ తారీఖు పంతొమ్మిది వందల ముప్పై ఆరవ తేదీ ముప్పై ఆరవ సంవత్సరాన ఇతను పుట్టడం జరిగింది, జన్మించడం జరిగింది. ఎప్పుడు అంటే డిసెంబర్ పదిహేడవ తేదీన పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరంలో ఇతను పుట్టడం జరిగింది. రెండు వేల పదమూడు మార్చి పదమూడు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఇతడు పోపుగా ఉన్నాడు. రెండు వేల పదమూడు మార్చి పదమూడు రెండు వేల పదమూడు మార్చి పదమూడున ఇతన్ని నియమించడం జరిగింది పోపుగా. ఎవరికి? క్యాథలిక్ సంఘ సంఘానికి పోపుగా నియమించడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు నేటి చనిపోయినంత వరకు కూడా అతను పోపుగా అతని కర్తవ్యాలు జరిగించడం జరిగిస్తూనే ఉన్నాడు. ఇతడు రెండు వందల అరవై ఆరవ పోపుగా నియమితులయ్యారు. రెండు వందల అరవై ఆరు పోపుగా ఇతను ఎన్నుకోబడ్డాడు. అదేవిధంగా అర్జెంటీనా నుండి వచ్చిన మొదటి పోపు, అంటే ఇతనికి ముందు అర్జెంటీనా నుండి అర్జెంటీనా నుండి వచ్చినటువంటి మనుషులు ఎవరూ కూడా లేరు. పైన చూడేసి అర్జెంటీనా నుండి వచ్చినటువంటి మనుషులు ఎవరూ లేరు, పోపు అనే వ్యక్తులు ఎవరూ లేరు. అర్జెంటీనా నుండి వచ్చినటువంటి మొట్టమొదటి పోపు ఎవరైనా ఉన్నారంటే పోప్ ఫ్రా ఫ్రాన్సిస్ గారు. అదేవిధంగా ఇతను చాలా సాదాసీనత వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి, సాదాసీనత వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి, ఒక సాధారణమైన జీవితం జీవిస్తున్నటువంటి వ్యక్తి. ఇతని జీవితం అంతా కూడా ఒక సాదాసీనత వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి. ఇతని విషయంలో చాలామంది కూడా చాలా ప్రశంసించేవారు. ఇతని విషయంలో చాలామంది చాలా గౌరవంగా చూసేవారు. ఎందుకంటే అంతటి ఒక స్వార్థపూరితమైనటువంటి జీవితాన్ని జీవించినటువంటి వ్యక్తి కాదు ఇతను. అందుకే ఇతను మంచి పేరు ప్రఖ్యాతి పొందినటువంటి వ్యక్తిగా పరిగణించవచ్చు. అదేవిధంగా పేదల పట్ల గొప్ప ప్రేమ సానుభూతి చూపుతాడు. అంటే ఇతను పేదవారి పట్ల ప్రేమ, అత్యంత ప్రేమ, సా ఒక సానుభూతి చూపిస్తున్నటువంటి ఒక గొప్ప దైవజనుని కూడా చెప్పుకోవచ్చు. ఇతడు పేదలంటే చాలా ఇష్టపడేవారు. పేదల్ని చాలా ఇష్టపడే వారికి వారి దగ్గరికి వెళ్ళి వారి సమస్యల్ని అడిగేవారు. రాజకీయవేత్తలలో లేనటువంటి నాయకుడికి ఉండాల్సినటువంటి విలువలు ఇతనికి కూడా ఉన్నాయి. ఎందుకంటే పేదల పట్ల సానుభూతి చూపించడమే కాకుండా బలహీన వర్గాల మీద బలోపేతం, బలహీన వర్గాలు బలోపేతం కావడానికి, బలంగా ఉండడానికి, వాటికి ఏ సమస్యలు వచ్చినా కూడా, ఎటువంటి కష్టాలు నష్టాలు వచ్చినా, కరువులు వచ్చినా కూడా వారికి ఏదన్నా ఏమైనా లేని పరిస్థితుల్లో కూడా వారిని ఎన్నుకున్నటువంటి సమయాలు, ఎన్నుకున్నటువంటి పరిస్థితులు కూడా చరిత్ర తెలియజేస్తుంది. అటువంటి పోపుకు ఉన్నటువంటి మంచి మనసు దేవుడు అనుగ్రహించారు పోపు గారికి. ఎందుకంటే పేదల పట్ల చాలా ప్రేమ కలిగినటువంటి వ్యక్తి అని చరిత్ర తెలియజేస్తుంది. అదేవిధంగా చర్చిలకు సంబంధించిన సంస్కరణల విషయంలో చాలా పేరు పొందాడు ఇతను. క్యాథలిక్, రోమ్ క్యాథలిక్ చర్చిలకు సంబంధించిన సంస్కరణలు, చర్చికి అంటే కొన్ని చట్టాలని చెప్పుకోవచ్చు, కొన్ని సవరణలని చెప్పుకోవచ్చు, కొన్ని నిబంధనలని కూడా చెప్పుకోవచ్చు. ఇటువంటి చర్చిలకు సంబంధించినటువంటి సంస్కరణలలో ఇతను ముందుగా ఉండి సంస్కరణల విషయంలో ఇతను వాయిస్ రేజ్ చేసినటువంటి వ్యక్తి. సంస్కరణల విషయంలో ఇతను చాలా తెలివితో జ్ఞానంతో మాట్లాడినటువంటి వ్యక్తి. దానికోసం ముందడుగు పో ముందడుగు వేసి పోరాడిన పోరాడినటువంటి వ్యక్తి పోప్ ఫ్రాన్సిస్ అయినటువంటి ఈ యొక్క వ్యక్తి గురించి చరిత్ర తెలియజేస్తుంది. అదేవిధంగా ఇతన్ని పేదల పోప్ అని కూడా అంటారు. ఎందుకంటే నేను మీకు ముందే తెలియజేశాను, పేదలంటే చాలా ఆప్యాయత, చాలా గౌరవం, పేదల పట్ల సమస్యలు ఏదైనా ఉన్నా తీరుస్తాడు, పేదలంటే చాలా ప్రేమ సానుభూతి చూపించేటువంటి ఒక గొప్ప వ్యక్తి, గొప్ప మహాన మహా మహనీయుడు అనేటువంటి విషయంలో మనం మనం మాట్లాడుకున్నాం. ఈ విషయానికే ఇతన్ని పోపు అంటే పేద పోపు, పేద పోపు అని ఇతన్ని మాట్లాడ పిలవడం జరుగుతుంది ఇక్కడ. అదేవిధంగా ఇంకొక విషయం మీకు తెలియజేస్తాను. పర్యావరణ పరిరక్షణ, సమాజంలో బలహీన వర్గాల ఆదరణ కోసం నిరంతరం కృషి చేసేటువంటి వ్యక్తి అంట. దేనికోసం? పర్యావరణ పరిరక్షణ కోసం, అదేవిధంగా బలహీన వర్గాల బలోపేతం కోసం, బలహీన వర్గాల్ని అభివృద్ధి చేయడానికి, బలహీన వర్గాల్ని పైకి లేవనెత్తడానికి, బలహీన వర్గాలకి సపోర్ట్ చేస్తూ అదే దానితో పాటు పరిరక్షణ, ప్రకృతి పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ, పర్యావరణాన్ని కాపాడుతూ ఉండేవాడు. పర్యావరణం అంటే చాలా ఇష్టం ఇష్టం కలిగినటువంటి వ్యక్తి, పర్యావరణాన్ని ప్రేమించేటువంటి వ్యక్తి. పర్యావరణం అంటే తనకి ప్రాణం అని కూడా చరిత్ర తెలియజేస్తుంది. పర్యావరణాన్ని అంత జాగ్రత్తగా చూసుకుంటాడు అని చరిత్ర తెలియజేస్తుంది. పర్యావరణాన్ని నిత్యం ప్రేమిస్తూనే ఉంటాడు. బల బర్గ బల బలహీన వర్గాలను కూడా నిత్యం ప్రేమిస్తూనే ఉంటారు, వారికి సపోర్ట్ చేస్తూ ఉంటాడు అని చరిత్ర మనకు తెలియజేస్తుంది. అదేవిధంగా ప్రపంచమంతా కూడా గర్వించదగ్గ, ప్రపంచమంతా కూడా ఇతన్ని గుర్తిస్తుంది అని అంటే అతను చేసినటువంటి ఒక మొట్టమొదటి ఒక గొప్ప పని ఏంటి అని అంటే క్రైస్తవ ముస్లిం మధ్య సోదర భావం అనేది బలంగా ఉండాలి, వారు ఐక్యత కలిగి ఉండాలి, ఐక్యంగా ఉండాలి అనేటువంటి విషయంలో ఇతడు ప్రపంచమంతా కూడా ప్రసిద్ధి చెందాడు. దీని విషయంలో చాలా వాదనలు కూడా ఇతడు చేశాడు. చాలా విషయంలో క్రైస్తవ ముస్లింల సంబంధం విషయంలో వారి బలాన్ని బలోపేతం చేయడానికి, సంబంధాన్ని బలోపేతం చేయడానికి ముందడుగు వేసినటువంటి పోప్ ఫ్రాన్సిస్ గారి గురించి చరిత్ర తెలియజేస్తుంది. అదేవిధంగా ఒక అగ్రిమెంట్ మీద సంతకం చేయడం జరిగింది. అగ్రిమెంట్ ఏంటి అని అంటే ప్రపంచంలో ప్రపంచమంతా కూడా సోదర భావంతో శాంతితో మెలగాలి, ఐక్యతతో ఉండాలి, సోదరభావంతో జీవిస్తూ ఉండాలి అనేటువంటి అగ్రిమెంట్లో ఇతను సంతకం చేయడం జరిగింది. ఎవరితో ఎక్కడ చేశారంటే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నాలుగవ తేదీన యునైటెడ్ అరబ్లోని అబుదాబిలో ఆల్ అజర్ గ్రాండ్ ఇమాం అహ్మద్తో కలిసి సంతకం చేశాడు. ఎక్కడంటే అరబ్బులోని యునైటెడ్ అరబ్బులోని అబుదాబిలో ఆల్ అజర్ గ్రాండ్ ఇమాం అహ్మద్తో కలిసి, అంటే ముస్లిం సోదరుడితో కలిసి ఇతడు సంతకం అగ్రిమెంట్ మీద సంతకం చేయడం జరిగింది. ఈ అగ్రిమెంట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్రైస్తవులు ముస్లింలు బల సంబంధం అనేది బలోపేతం కావాలి అనేది ఇతని ఉద్దేశం. అందుకు అందువలనే ఇతను సైన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ అగ్రిమెంటు క్రైస్తవులు ముస్లింల సంబంధంలో సంబంధానికి ఒక మైలురాయిగా, ఒక స్తంభంగా నిలిచింది. ఈ యొక్క ఈ యొక్క రెండు వర్గాల మధ్య ఒక బలంగా ఐక్యత, సహోదర భావం నిలబడాలని, ఆ సహోదర భావం గట్టిగా ఉండాలని, బలంగా ఉండాలని పోపు గారు అహ్మద్ గా అహ్మద్ గారు సైన్ చేయడం, అగ్రిమెంట్ మీద సైన్ చేయడం జరిగింది. చరిత్ర కూడా దీని గురించి దీని విషయం తెలియజేస్తుంది. అదేవిధంగా ఈ అగ్రిమెంట్ క్రైస్తవులు ముస్లింలు ఐక్యత శాంతితో కలిగి ఉండాలి అనేటువంటి విషయంలో ఈ ముందు అడుగు ముందు అడుగు వేయడం అనేది జరుగుతుంది. పోపు గారు చేశారు. ఈ పోపు గారు ముందడుగు ఎందుకు వేశారంటే క్రైస్తవులు క్రైస్తవులు ముస్లింలు అబ్రహాము సంతానమని వీరి యొక్క ఉద్దేశం. అబ్రహాము సంతానం ఆగరు, ఇక్కడ ఆగరు కుమారులు ముస్లిమ్స్ అని, అదేవిధంగా శారా కుమారులు ఇజ్రాయేలు క్రైస్తవులని ఇతని నమ్మకం ఉద్దేశం ద్వారా ఇతడు క్రైస్తవులు ముస్లింలు ఐక్యత కలిగి సోదరభావం కలిగి శాంతితో మెలగాలి అనేటువంటి ఉద్దేశంతో అగ్రిమెంట్ మీద అగ్రిమెంట్ మీద సంతకం చేయడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా ఈ యొక్క అగ్రిమెంట్ అనేక ప్రజల చేత ప్రశంసలు పొందండి పొందిందండి. ఏంటంటే ఈ అగ్రిమెంట్ మీద సంతకం చేయడం వల్ల పోపు గారు చాలామంది, చాలా మతాలు, చాలా వర్గాలు, చాలా జాతులు ఈ యొక్క విషయంలో ప్రశంసలు కురిపించారు అతని మీద. చాలా మంచి ఉద్దేశం మీకుంది, చాలా మంచి పని మీరు చేశారు, ఇటువంటి పని చేయడం వల్ల మిమ్మల్ని గౌరవిస్తున్నాం, మిమ్మల్ని అభి అభినందిస్తున్నాం, ప్రశంసిస్తున్నామని చాలా వర్గాల వాళ్ళు, జాతుల వారు వీరికి రాజకీయవేత్తలు కూడా వీరిని ప్రశంసించినట్లు చరిత్ర తెలియజేస్తుంది. అదేవిధంగా ఈ దేని దీనిని ఐక్యరాజ్య సమితి కూడా, ముఖ్యంగా దీనిని ఐక్యరాజ్య సమితి కూడా గౌరవించి ప్రశంసించిందంటే ఎంత గొప్ప పని చేశాడో పోపు గారు మనం తెలుసుకోవాల్సిన అవసరత మనకుంది. ఐక్యరాజ్య సమితి కూడా దీని విషయంలో చాలా ముందుకు వచ్చి దీని విషయంలో మాట్లాడి ఆయన్ని గౌరవించి ఆయన్ని ప్రశంసించి ఆయన్ని పొగిడినటువంటి విషయాలు మనకు తెలియజేస్తుంది. ఐక్యరాజ్య సమితి అంటే ప్రపంచంలో గొప్ప ఒక స్థాయిలో ఉన్నటువంటి సంస్థ సంస్థ అని, రాజకీయ అధిష్టానం అని మనం అనుకోవచ్చు. అదేవిధంగా ఫిబ్రవరి ఫిబ్రవరి నాలుగున దీనిని అగ్రిమెంట్ మీద చేసినప్పుడు ఫిబ్రవరి నాలుగున హ్యుమానిటీ డే అనిగా అని దీన్ని నిర్ణయించడం జరిగింది. హ్యుమానిటీ డే అని దీనిని నిర్ణయించడం జరిగింది. ఈ విధంగా పోపు గారు చేసినటువంటి మంచి విషయాల్లో రాజకీయవేత్తలే కాకుండా అన్ని మతస్థులు కూడా దీన్ని ప్రశంసించారు. అన్ని మతస్థులు, క్రైస్తవులు, ముస్లింలు కాకుండా ఇతర మతస్థులు కూడా ఈ యొక్క విషయంలో పోపు గారిని ప్రశంసించారు. పోపు గారు చేసినటువంటి ఆ యొక్క పనితీరుని, ఆ పనిని, వారి యొక్క దృష్టిని, ముందు ముందు చూపుని ప్రశంసించడంతో పాటు గౌరవించడం కూడా చేశారు. ఇటువంటి యొక్క విషయాలు కూడా చరిత్ర మనకు తెలియజేస్తుంది. అదేవిధంగా మతం పట్ల జరిగేటువంటి ఘర్షణలు, మత ఉన్మాదాలు, మత ఉగ్రదాడులు అనేటువంటి విషయాలలో ఇతను తీవ్రంగా ఖండించడం జరిగింది. మత ఉన్మాదం ఎక్కడ కూడా జరగకూడదు, మత విద్వేషాలు లే లేవకూడదు, మతాల పట్ల సమస్యలు, కష్టాలు, నష్టాలు రాకూడదు, మత మతాలకు మతాలు అనేవి శాంతిని ప్రచారం చేయాలి కానీ ఉద్రేక ఉద్రేకాలతో ఉన్మాదము ప్రచారం చేయకూడదని ఈ యొక్క పోపు గారి ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా పోపు గారి విషయంలో చనిపోయే ముందు కూడా చనిపోయే ముందు కూడా ఇతడు శాంతిని కోరుతూ, చనిపోయే ముందు కూడా శాంతిని కోరుతూ ఇతను చనిపోవడం జరిగింది. ఏం శాంతిని పో కోరాడు అంటే, ఈస్టర్ రోజు ఇతను ప్రస ప్రసంగంలో ఒక మాట తెలియజేశాడు. ఆ ప్రసంగంలో ఏం తెలియజేశాడంటే, గాజాలో జరుగుతున్నటువంటి యుద్ధంలో చాలా సామాన్యమైనటువంటి ప్రజలు, పిల్లలు, మహిళలు చనిపోతున్నారు. ఎటువంటి అన్యాయం చేయనప్పటికీ కూడా వారి యొక్క పెద్ద అధికారుల పట్ల సామాన్యమైనటువంటి సామాన్యమైనటువంటి ప్రజలు కూడా చనిపోతున్నారు అనేటువంటి ఉద్దేశంతో శాంతిని కోరుతూ అతను చనిపోవడం జరిగింది. ఈ విధంగా ప్రపంచ శాంతిని కోరినటువంటి మా యొక్క వ్యక్తి గురించి మనం అందరం కూడా స్మరించుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. కొన్ని విషయాలు మేము ముందుకు తీసుకొచ్చాను. ఇంకా ఏమైనా ఉన్న ఉన్నట్లయితే అవి వాటి విషయంలో కూడా నేను మీకు తెలియజేస్తాను ముందు వీడియోలో. అదేవిధంగా ఇతను ఎనభై ఎనిమిదవ ఏట మరణించడం జరిగింది. మార్చి ఇతడు జెమిని జెమిలి అనేటువంటి హాస్పిటల్లో హాస్పిటల్లో అంటే రోములో ఉన్నటువంటి జెమిలి హాస్పిటల్లో ముప్పై ఐదు రోజులు మరణంతో పోరాడి ఇతను చనిపోవడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదో తారీఖు ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖున ఇతను మరణించడం జరిగింది. ఇతని మరణం పట్ల చాలా రాజకీయవేత్తలు, చాలా గొప్ప గొప్ప నాయకులు కూడా వారికి సానుభూతి చెందేలా, వారికి ప్రా సానుభూతి చెందాలి అనే ట్వీట్లు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి మనందరి పట్ల అతనికి సానుభూతి, అతని ఆత్మ శాంతించాలని, అతను దేవుని దగ్గరికి వెళ్ళాడని మనం అందరం కూడా విశ్వసిస్తూ ఈ యొక్క విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చినందుకు దేవుడు నాకు ఇచ్చినట్టు అవకాశాన్ని బట్టి దేవునికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటిదాకా విన్నటువంటి ప్రేక్షకులకు కూడా మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క లైవ్ కార్యక్రమాన్ని ముగిస్తూ ఉన్నాను. అదేవిధంగా నా కోసం, నా పరిచర్య కోసం, నా సంఘం కోసం ప్రార్థన చేయండి. నేను కూడా మీకోసం, మీ యొక్క జీవితాల కోసం, మీ బ్రతుకుల కోసం నేను కూడా ప్రార్థన చేస్తానని ఈ యొక్క లైవ్ కార్యక్రమం తరపున మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఈ లైవ్ని ముగించడం జరుగుతుంది. ఫోటో ఇప్పుడు పెట్టినావా?
ముందే పెట్టిన.
నేను రాకుండా.